Hello అండి, welcome back to our channel Gouthami creations. మీకు కొత్తగా బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉండి ఇప్పటి వరకు మీకు అసలు ఎలాంటి నాలెడ్జ్ లేకపోయినా పర్వాలేదు, ఇంట్లో కూర్చొని యూట్యూబ్లో వీడియో చూసుకుంటూ బ్లౌజ్ కటింగ్ అయితే నేర్చేసుకోవచ్చు. అది కూడా ఏదో ముందు భాగం వెనకాల భాగం అన్నట్టు కాకుండా పర్ఫెక్ట్ మెథడ్లో బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. దీనికి ఎలాంటి కొలతలు అవసరం లేకుండా కేవలం కొలత బ్లౌజ్తో బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. అంతేకాకుండా చాలా మంది అంటే ఇప్పుడు రెగ్యులర్గా బ్లౌజ్ కట్ చేసే వాళ్ళకి వచ్చే మెయిన్ ప్రాబ్లమ్స్ ఏంటి, ఇక్కడ షోల్డర్స్ అనేవి జారిపోతున్నాయి అని చెప్తా ఉంటారు. అదేవిధంగా ఈ ప్లేస్లో ముడతలు వస్తున్నాయని చెప్తా ఉంటారు కదా. ఈ రెండింటికి ముఖ్యంగా ఈ రెండింటికి కూడా మనం ఎక్కడ మిస్టేక్ చెయ్యొద్దు అనేది క్లియర్గా చూద్దాం. ఓకే, సో ఈ రోజు మనం కొలత బ్లౌజ్తో బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలా అనేది చూద్దాము. నాతో పాటు మీరు కూడా కట్ చేయండి. ఒక కాటన్ క్లాత్ పైన కానీ లేదంటే న్యూస్ పేపర్ పైన అయినా కటింగ్ అయితే చేయండి. ఓకే, ఇప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం.
ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్ కొలత బ్లౌజ్. అదేవిధంగా ఇది వచ్చేసి మనకి కాటన్ లైనింగ్. కాటన్ లైనింగ్ ఎప్పుడు కూడా వాటర్లో నానబెట్టి ఐరన్ చేసి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది క్లాత్ ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి అంటే ఇలా ఉంది చూడండి, దీన్ని మనం బొద్దుపాటు అంటాం. ఈ రెండు బొద్దుపాట్లు ఒక సైడ్కు ఉండే విధంగా పెట్టేసుకొని ఇవి రెండు మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇవి రెండు ఈ విధంగా ఆపోజిట్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా క్లోజ్డ్ పార్ట్ అనేది మన సైడ్కి వచ్చేస్తుంది. ఇలా తీసేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ పోగులు పోగులు ఉన్నాయి కదా, అందుకోసం ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత పావించు డిఫరెన్స్తోనే ఇంకొక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి ఖర్చు కోసం. నెక్స్ట్ మనం బ్లౌజ్ కటింగ్ స్టార్ట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా బ్లౌజ్ కటింగ్ అనేది ఫస్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంతోనైనా స్టార్ట్ చేయాలి, లేదనుకుంటే హ్యాండ్స్తోనైనా స్టార్ట్ చేయాలి. ఇప్పుడు నేను బ్లౌజ్ యొక్క వెనకాల భాగంతోనే స్టార్ట్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క పొడుగు నోట్ చేసేసుకోవాలి. అది ఏ విధంగా అంటే ఇక్కడ భుజం ఉందా, భుజం దగ్గర భుజం కుట్టు దగ్గర పట్టేసుకోండి. భుజానికి స్ట్రైట్గా కింద ఇలా పట్టుకుంటే మీకు ఇక్కడ కింద ఒక డాట్ అయితే ఉంటుంది. ఈ డాట్ వరకు తీసేసుకోండి. ఇలా భుజం దగ్గర నుండి ఇక్కడ కింద డాట్ వరకు పట్టేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క పొడుగు. ఈ బ్లౌజ్ యొక్క పొడుగు ఎక్కడ నుండి మార్క్ చేసేసుకోవాలి అంటే ఇక్కడ ఫస్ట్ లైన్ ఉంది చూడండి, ఈ పైన లైన్, ఈ పైన లైన్ దగ్గర నుండి ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోండి. స్ట్రైట్గా పెట్టేసుకున్నప్పుడు ఇది ఎక్కడి వరకు వచ్చింది, ఇక్కడ వరకు వచ్చేసింది అవునా. ఇక్కడ వరకు ఒక మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత పైన హాఫ్ ఇంచ్ అంటే ఇంత డిఫరెన్స్తోని ఇంకొక లైన్ అయితే తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే ఈ భుజం దగ్గర వెనకాల భాగం ముందు భాగం కలిపి స్టిచ్ చేస్తాం. ఇవి రెండు కలిపి స్టిచ్ చేసినప్పుడు లోపలికి హాఫ్ ఇంచ్ అయితే పోతుంది. అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్జిన్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు తీసేసుకొని ఇలా ఒక స్ట్రైట్ లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇది మనం తీసుకున్న ఫస్ట్ పాయింట్ బ్లౌజ్ యొక్క పొడుగు. ఓకే, నెక్స్ట్ సెకండ్ పాయింట్ ఏం తీసుకోవాలి అంటే నడుము కొలత తీసుకోవాలి. నడుము కొలత తీసుకునేటప్పుడు ఎప్పుడు కూడా ఇక్కడ కింద హుక్స్ కింద కాజా పెట్టుకోండి. పెట్టుకొని ఇప్పుడు బ్లౌజ్ని ఇలా టైట్గా పట్టేసుకోండి. ముందు భాగం వెనకాల భాగంని కలిపి టైట్గా పట్టేసుకోండి. ఇప్పుడు ఇది టైట్గా ఉంది కదా, టైట్గా ఉన్న తర్వాత కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇది మన నడుము కొలత. నడుము కొలత తీసుకునేటప్పుడు కేవలం వెనకాలది మాత్రమే కాకుండా మొత్తం రౌండ్గా తీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా పట్టేసుకున్నప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. ఈ విధంగా ఒక మార్కింగ్ పెట్టేసుకొని దీనికి ఇదిగోండి, ఇది వన్ ఇంచ్ అంటాం. ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఈ వన్ ఇంచ్ ఎందుకు ఖర్చు కోసం అనుకుంటున్నారా? కాదు. ఈ వన్ ఇంచ్ ఎందుకోసం అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఈ ప్లేస్లో డాట్స్ ఉన్నాయని చెప్పినాను కదా, అందుకోసం ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇది మన నడుము కొలత. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇది ఎంత వచ్చిందో మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మన నడుము కొలత. ఇంకా దీంతో అవసరం లేదు, కానీ ఇదే మన నడుము కొలత. మనం రెండు పాయింట్స్ తీసేసుకున్నాం, ఒకటి పొడుగు, ఒకటి నడుము కొలత. నెక్స్ట్ మనం గల్లా మార్క్ చేసేసుకుందాం. చూడండి, గల్లా మార్కింగ్ చేసుకోవాలి అంటే కింద హుక్స్ కింద కాజా వదిలేసేసేయండి. వదిలేసి ఇప్పుడు కేవలం బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్, ఇది బ్లౌజ్ సైడ్ జాయింట్ కదా, ఈ సైడ్ జాయింట్ ఈ సైడ్ జాయింట్ దగ్గర పట్టేసుకోండి. పట్టుకొని ఇప్పుడు కేవలం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఇలా టైట్గా పట్టేసుకోండి. ఇదిగోండి, ముందు వదిలేసిన వెనకాలది ఇలా టైట్గా పట్టేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఇలా టైట్గా పట్టేసుకోండి. ఇదే కదా మన మిడిల్ పాయింట్. ఈ మిడిల్ పాయింట్ ఇలా పట్టేసుకొని ఈ మిడిల్ పాయింట్ని స్ట్రైట్గా ఇలా పట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా పట్టేసుకొని ఈ లైన్ ఉంది కదా పైన లైన్, ఈ పైన లైన్ దగ్గర పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా ఇది ఎంత ఉందో తీసేసుకోవాలి. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే పైనున్న నెక్ కొలుచుకోవాల్సిన అవసరం లేదు. ఈ కిందిది కొలుచుకుంటే ఆటోమేటిక్గా పైనున్న నెక్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ వరకే మార్క్ చేసేసుకున్నాం కదా, ఆ తర్వాత ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత ఆ పైన పావించి ఎక్కువ తీసేసుకోవాలి. ఎందుకు పావించి ఎక్కువ తీసేసుకోవాలి అని అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మనం హెమ్మింగ్ చేసినా లేదనుకోండి మనం ఇలా పైపింగ్ చేసినా కూడా పావించు క్లాత్ అనేది లోపలికి పోతుంది. అందుకోసం ఇలా పావించు అనేది పైకి తీసేసుకోవాలి. ఇది మనం తీసేసుకున్న మూడో కొలత. నెక్స్ట్ నాలుగో కొలత చూడండి, ఇది వచ్చేసి మనకి చంక యొక్క కింది భాగం, చేతులు జాయిన్ చేసిన కింది భాగం పొడుగు తీసేసుకోవాలి. ఇది ఇక్కడ నుండి ఇదిగోండి ఈ పాయింట్ నుండి కాదు, ఈ పాయింట్ నుండి ఇక్కడ పెట్టేసుకోండి. ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టేసుకొని ఇది ఎక్కడ ఉంది కుట్టు అనేది, చేతులు ఎక్కడ జాయిన్ చేసినాం, ఈ ప్లేస్లో చేతులు జాయిన్ చేసినాం. చేతులు ఎక్కడ జాయిన్ చేసినామో తీసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఎందుకు పైకి తీసుకోవాలి అంటే ఈ ప్లేస్లో ఇదిగోండి ఈ ప్లేస్లో ఈ చేతులు ఇక్కడ జాయిన్ చేసినప్పుడు లోపలికి హాఫ్ ఇంచ్ పోతుందా పోదా, పోతుంది ఈ విధంగా. అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. తీసేసుకొని చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా లైన్ అయితే మార్క్ చేసేసుకుంటారు. ఈ విధంగా లైన్ మార్క్ చేసుకుంటే వందలో తొంభై మందికి బ్లౌజులు అయితే కుదరవు. అర్థమవుతుందా? ఇలా మార్క్ చేస్తే కనుక వందలో తొంభై మందికి కుదరవు. మరి ఏం చేయాలి అంటే సేమ్ ఇదే ప్లేస్లో మనం చెస్ట్ కొలత కొలుచుకోవాలి. మరి చెస్ట్ కొలత ఎక్కడ కొలుచుకోవాలి అని అంటే చూడండి, చెస్ట్ కొలత ఇప్పుడు చేతులు జాయిన్ చేసి ఫ్రంట్ పార్ట్లో కొలుచుకోవాలి. వెనకాల భాగం సైడ్ కొలుచుకోవచ్చు, ఫ్రంట్ సైడ్లో కొలుచుకోవచ్చు. నేను మీకు ఈ వీడియోలో ఫ్రంట్ సైడ్ ఏ విధంగా కొలుచుకోవాలో చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, ఈ చేతులు జాయిన్ చేసినాం కదా, ఈ చేతులు జాయిన్ చేసిన ప్లేస్ దగ్గర నుండి ఈ ఫస్ట్ హుక్స్ వరకు ఇది ఎంత పొడుగున్నది అనేది తీసుకోవాలి. ఓకే, ఇది తీసుకునేటప్పుడు కొంచెం ఇలా లాగి పట్టి తీసేసుకోండి, బాగా లాగొద్దు, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ అనేది మనకి క్రాస్ కటింగ్ ఒకటి. ఈ పాయింట్కి ఈ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్కి స్ట్రైట్గా పెట్టేసుకోండి.
ఇదిగోండి, ఈ పాయింట్కి స్ట్రైట్గా చేతులు జాయిన్ చేసింది పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. బాగా లాగండి, కొంచెం లాగండి, ఈ ప్లేస్లో ముడత అనేది రాకుండా చూసేసుకోండి. ఇలా పట్టేసుకొని ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది? ఈ ప్లేస్ వరకు ఉంది. ఇదేం కొలత మనకి? చెస్ట్ కొలత. చెస్ట్ కొలత మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఇలా లైన్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఒక డౌట్ వస్తుంది, ఏంటది? అకే ఇది క్రాస్ ఉంది కదా అనేసి అంటారు, అవునా? సో క్రాస్ ఉంటుంది, ఎందుకు? చెస్ట్ కొలత నడుము కొలత అందరికీ సమానం ఉంటుందా? ఉండదు. కొందరికి చెస్ట్ కొలత ఎక్కువ ఉండి నడుము కొలత అనేది తక్కువ ఉంటుంది. ఇది అందరికీ మ్యాక్సిమం మెంబర్స్కి అట్లనే ఉంటుంది. కానీ కొందరికి మాత్రం చెస్ట్ అనేది తక్కువ ఉండి నడుము అనేది ఎక్కువ ఉంటుంది. అంటే ఇట్లా పొట్టు ఉండి చిన్న పొట్టు ఉండి కొంచెం దొడ్డు ఉంటుంది చూడండి, అలాంటి వాళ్ళకి మాత్రం ఇలా ఉంటుంది, చెస్ట్ తక్కువ ఉండి నడుము ఎక్కువ ఉంటుంది. అందుకోసం మనం ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇలా స్ట్రైట్గా మార్క్ చేసేసుకున్నారనుకోండి, ఇది డౌట్ ఉన్న వాళ్ళకి, కొత్త వాళ్ళు కన్ఫ్యూజ్ కాకండి, డౌట్ ఉన్న వాళ్ళకి అంటే రెగ్యులర్గా కుట్టి మిస్టేక్ చేసేవాళ్ళు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఉన్న చెస్ట్ లూజ్ అవుతుంది, చంక భాగం కూడా లూజ్ అవుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా చంక యొక్క కింది భాగంలో లూజ్ లూజ్ అయిపోయి భుజాలు కూడా జారిపోతాయి. సో ఈ విధంగా రావద్దు అనుకుంటే ఖచ్చితంగా మనకి ఇక్కడ చెస్ట్ కొలత అనేది కొలుచుకోవాలి. ఇప్పుడు ఇది మన ఫిట్టింగ్ లైన్, ఇదైతే మనకు అవసరం లేదు. ఓకే, ఇది మన ఫిట్టింగ్ లైన్. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సైడ్కి లూజు టైట్ కావాలి అనుకున్నప్పుడు మనం ఎక్స్ట్రా తీసుకోవాలి కదా, ఈ విధంగా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ రెండు ఇంచులు కానీ మార్క్ చేసేసుకోండి. ఇప్పటి వరకు మనం ఏమేమి పాయింట్స్ తీసేసుకున్నాం? ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క పొడుగు తీసుకున్నాం. సెకండ్ ఏం తీసుకున్నాం? మనం బ్లౌజ్ యొక్క నడుము కొలత తీసేసుకున్నాం. థర్డ్ ఏంటి? నెక్ యొక్క కింది భాగంలో ఎంత పొడుగుంది అని తీసుకున్నాం. ఫోర్త్ ఈ పొడుగు తీసుకున్నాం, చంక యొక్క కింది భాగంలో పొడుగు తీసుకున్నాం. ఫిఫ్త్ పాయింట్ అన్నిటికంటే ముఖ్యమైన పాయింట్ చెస్ట్ కొలత. ఇప్పటి వరకు మనం ఐదు కొలతలు తీసేసుకున్నాం వెనకాల భాగంలో. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు నెక్ అండ్ షోల్డర్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు కొత్త వాళ్ళు కేవలం కొలత బ్లౌజ్తోనే నేర్చుకుంటారు కదా నెక్ అనేది, సో అందుకోసం నేను కొలత బ్లౌజ్తోనే చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా బ్లౌజ్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని మనకి ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఈ ఫ్రంట్ పార్ట్ బయటికి కనబడుతుంది కదా, ఇది కనబడకుండా లోపలికి అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ లైన్ మార్క్ చేసేసుకున్నాం కదా, ఈ లైన్ పైన కరెక్ట్గా పెట్టేసుకొని ఇదిగోండి ఈ వెనకాల భాగంలో ఈ ప్లేస్లో ఇలా చేతు కానీ ఏదైనా ఒక బరువు కానీ పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇక్కడ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ని ఇలా కరెక్ట్గా లాగి పట్టేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు నార్మల్గా వదిలేసినప్పుడు మనకి ఇట్లా భుజం అనేది బయటికి జారిపోతుంది. అదేవిధంగా ఇక్కడ టైట్గా పట్టేసుకొని ఇలా కరెక్ట్గా స్ట్రైట్గా గుంజండి. స్ట్రైట్గా గుంజినప్పుడు మీకు ఆటోమేటిక్గా షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, అవునా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇది ఎలా ఉందో సేమ్ దీని పక్క నుండి అదే విధంగా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇది ఎవరికి కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా వరకు యూజ్ అవుతుంది, షేప్ అనేది కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే వేసేసుకున్నాం కదా, డాట్స్ అయితే వేసేసుకున్నాం. డాట్స్ వేసేసుకొని ఒక గీత అయితే గీసేసుకోండి. ఇది మన బ్లౌజ్ యొక్క నెక్. కానీ ఇప్పుడు మనం ఇక్కడ మార్క్ చేసేసుకున్నాం కదా, ఇక్కడ కట్ చేసుకున్నాం అనుకోండి, ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకున్నాం. ఇక్కడ వరకు కట్ చేసినాం అనుకోండి, మనం స్టిచ్ చేసేసరికి ఏమవుతుంది, ఇక్కడ వరకు వచ్చేస్తుంది. సో ఇక్కడ వరకు వచ్చేసినప్పుడు ఏమవుతుంది, కొలత బ్లౌజ్ కంటే నెక్ అనేది ఎక్కువైపోతుంది. కానీ మనకు ఆ విధంగా కావద్దు, మనకి సేమ్ కొలత బ్లౌజ్ అంతనే నెక్ రావాలి అన్నప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఇక్కడ వరకు మార్క్ చేసేసుకున్నాం కదా, ఏ విధంగా అయితే మార్క్ చేసేసుకున్నామో దీనికంటే లోపలికి పావించుతోని ఇక్కడ వరకు కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను డాట్స్ మార్క్ చేసేస్తున్నా చూడండి, ఈ డాట్ ప్లేస్లో కట్ చేసేసుకోవాలి. ఈ డాట్ ప్లేస్లో కట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనకి స్టిచ్ చేసినప్పుడు ఎక్కడి వరకు వచ్చేస్తుంది, ఈ ప్లేస్లో కట్ చేస్తే స్టిచ్ చేసేసరికి ఇక్కడ వరకు వస్తుంది. అప్పుడు ఆటోమేటిక్గా కొలత బ్లౌజ్ యొక్క నెక్ ఎంత ఉందో మనం కట్ చేసి స్టిచ్ చేసిన నెక్ కూడా సేమ్ వచ్చేస్తుంది. సో అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ బ్లౌజ్ అనేది కుదురుతుంది. ఇప్పుడు నెక్ ఏ విధంగా మార్క్ చేసుకోవాలో అర్థమైంది కదా. నెక్స్ట్ భుజం, ఇక్కడ చూడండి భుజం ఈ లైన్ ఉంది కదా, డాటెడ్ లైన్ కాదు, ఈ స్ట్రైట్ లైన్ దగ్గర పెట్టేసుకోండి. స్ట్రైట్ లైన్ దగ్గర పెట్టేసుకొని ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. ఓకే, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఎందుకోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే ఇక్కడ కూడా చేతులు జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ క్లాత్ లోపలికి అవుతుంది కదా, అందుకోసం ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఎక్స్ట్రా తీసేసుకొని ఇక్కడ నుండి స్ట్రైట్గా కిందికి లైన్ డ్రా చేసేసుకోండి. స్ట్రైట్గా కిందికి లైన్ డ్రా చేసేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ చెస్ట్ కొలత ఉంది కదా, ఇంతకుముందు మార్క్ చేసుకున్న చెస్ట్ కొలత, ఈ చెస్ట్ పాయింట్ని బేస్ చేసుకొని ఇటు ఒక లైన్ గీసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇది మూల, మూల దగ్గర ఇలా క్రాస్ తీసేసుకోండి. క్రాస్ తీసేసుకొని ఇలా పెట్టేసుకొని ఇదిగోండి నెక్ కొంచెం డీప్ ఎక్కువ ఉన్నది అనుకుంటే ఇక్కడ వన్ పావు ఇంచు తీసుకోవాలి, తక్కువ ఉంది అనుకుంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసేసుకోవాలి. సో నేను ఈ బ్లౌజ్కి one one and half inch తీసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి రౌండ్గా జస్ట్ ఒకటి రెండు సార్లు డ్రా చేసేసుకొని మీకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చంక కొలత. సరే, మనం మార్కింగ్ చేసుకున్నాం కరెక్టే, కానీ ఇది కరెక్టా కాదా అనేది కూడా కొలుచుకోవాలి కదా చంక కొలత. మరి ఏ విధంగా కొలుచుకోవాలి అంటే ఇదిగోండి కొలత బ్లౌజ్ యొక్క చంక కొలతతో కొలుచుకునేటప్పుడు ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగంతోనే చూసుకోవాలి చంక కొలత అనేది, ముందు దాంతోనే చూసుకోవద్దు. ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, ఇదిగోండి ఈ భుజం కుట్టు తీసుకొచ్చి ఈ లైన్ పైన పెట్టండి. భుజం కుట్టు ఈ లైన్ పైన పెట్టేసుకొని ఇదిగోండి ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోండి. చూడండి మీకు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇక్కడ లైన్ కనబడుతుందా? ఇదిగోండి ఇది మనం స్టిచ్ చేసిన లైన్, ఇది ఫిట్టింగ్ లైన్. ఈ ఫిట్టింగ్ లైన్ మనం మార్కింగ్ చేసిన లైన్ అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. కావాలంటే నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ లైన్ ఇంతకుముందు ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది అంటే దీని అర్థం ఏంటి, ఈ మనం మార్కింగ్ చేసిన చంక కొలత కొలత బ్లౌజ్ యొక్క చంక కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. సో బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా అవుతుంది. ఒకవేళ కస్టమర్ వచ్చి నాకు ఈ చంక భాగంలో ముడత వస్తుంది అని చెప్పినప్పుడు ఈ కోస్త కొంచెం తగ్గించుకోండి, ఈ పాయింట్ అనేది కొంచెం పైకి జరుపుకోండి, అప్పుడు మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఒకవేళ మనం ఇలా కొలత బ్లౌజ్తోనే చెక్ చేసుకున్నప్పుడు మనకి కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మీరు ట్రై చేసేటప్పుడు మీకు రాలేదనుకోండి, అప్పుడు ఏం చేయాలి అంటే ఈ లైన్ ఉంది కదా, ఈ ఇంతకుముందు మార్క్ ఈ కొలత తీసుకొని ఈ లైన్ డ్రా చేసేసుకున్నాం కదా, ఈ లైన్ కాస్త పైకి కానీ కిందికి కానీ జరుపుకోండి. మరి ఇంకొక డౌట్ వస్తుంది, మరి ఈ లైన్ పైకి కానీ కిందికి కానీ జరుపుకుంటే ఈ పొడుగు పెరగడం కానీ తగ్గడం కానీ జరుగుతుంది కదా అక్కే అంటే, సో అలా అలా జరిగినా కూడా ఏం ప్రాబ్లం అయితే ఉండదు, మీరు ఆ మెథడ్లో అయితే ఫాలో అయిపోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనం కొలత బ్లౌజ్తోని వెనకాల భాగం ఏ విధంగా కట్ చేసుకోవాలో చూసినాం కదా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే బ్లౌజ్ యొక్క భుజాలు జారుతున్నాయని చెప్తారు. సో బ్లౌజ్ యొక్క భుజాలు అనేవి జారడం కామన్ అనుకుంటాం మనం, కానీ జారకుండా ఇలా కొంచెం క్రాస్లో అయితే తీసేసుకోండి. ఈ విధంగా క్రాస్లో మార్క్ చేసేసుకోవడం వల్ల బ్లౌజ్ యొక్క భుజాలు అనేవి జారవు. అయినా కూడా జారుతున్నాయి అని అనుకుంటాం. కొందరు ఏంటి బ్లౌజ్ వెనకాల భాగంలో లేస్తుంది అంటారు కదా, అలాంటి వాళ్ళు వెనకాల భాగంలో డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ డాట్ యొక్క పొడుగు మీ ఇష్టం, బా అంటే ఇష్టం అంటే ఇక్కడ వరకు పెంచుకోకండి, మూడు మూడున్నర ఇంచులు ఇంత ఇంతవరకు పెంచుకోండి. తీసేసుకున్న తర్వాత పొడుగు పెద్ద ప్రాబ్లం ఏం కాదు, కానీ ఈ డాట్ ఇటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు ఇలా హాఫ్ హాఫ్ ఇంచుతోని మనం డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో పట్టేసినట్టు ఉంటుంది. ఇక్కడ టైట్గా పట్టేసినట్టు ఉండడం వల్ల ఆటోమేటిక్గా ఇక్కడ భుజాలు అనేవి కూడా కరెక్ట్గా ఉంటాయి. ఒకవేళ మీరు ఇక్కడ ఎక్కువ కానీ తక్కువ కానీ తీసేసుకుంటే బ్లౌజ్ యొక్క భుజాలు అనేవి ముందుకు జారే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఇక్కడ తీసుకుందాం. నెక్స్ట్ ఇక్కడ నుండి ఇక్కడికి క్రాస్లో కూడా మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా క్రాస్లో మార్క్ చేసుకోవడం ఎందుకోసము అని అంటే మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గానే ఉంటుంది, కానీ వర్క్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇలా సన్న సన్న ముడతలు అయితే వచ్చేస్తాయి ఇటు సైడ్కి. ఇక్కడ సన్న సన్న ముడతలు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా బ్లౌజ్ యొక్క భుజాలు అనేవి ఇటు జారే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ కొలత బ్లౌజ్లో ఉన్న పాయింట్స్తో పాటు ఈ మూడు పాయింట్స్ గుర్తుపెట్టేసుకోండి, బ్లౌజ్ వెనకాల భాగం అనేది మీకు పర్ఫెక్ట్గా కుదురుతాయి. సో ఇది యాస్టీస్గా కట్ చేసేసుకుందామా మరి. సో ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత ఎప్పుడు కూడా హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇటు కార్నర్లో వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఇటు ఇంకొక కార్నర్లో హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ కోసం క్లాత్ అనేది ఈ విధంగా ఉంది కదా, దీన్ని డబుల్ ఫోల్డింగ్ అయితే వేసేసుకుందాం. ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకోవడం వల్ల ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. కానీ ఇక్కడ చూడండి, ఇలా ఫోల్డింగ్ అయితే వేసేసుకోలేదు నేను. ఎక్కడి వరకు ఫోల్డ్ చేసేస్తున్నాను అంటే ఇదిగోండి ఇక్కడి వరకు మాత్రమే ఫోల్డ్ చేసేస్తున్నాను. ఎందుకు అంటే నేను మీకు మార్కింగ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కిందికి అయితే ఎక్కువ తక్కువ ఉంది కదా ఇక్కడ, సో కిందికి ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. పైపింగ్ వేసే ఉద్దేశం ఉంటేనేమో పావించు, లేదు ఫోల్డింగ్ కోసం అయితే వన్ ఇంచ్ అట్లా తీసేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ పైపింగ్ అయితే వేసేస్తాను. ఒకవేళ మీరు ఇలా ఫోల్డింగ్ చేయాలి అనుకుంటే వన్ ఇంచ్ తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు కావాలి. హ్యాండ్ యొక్క పొడుగు నోట్ చేసేసుకునేటప్పుడు కూడా వెనకాల భాగం సైడ్ తీసేసుకోండి. ఓకే, ఇదిగోండి ఇప్పుడు భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టిలా స్ట్రైట్గా పెట్టేసుకోండి. హ్యాండ్స్ అనేవి ఇక్కడ ఖర్చు దగ్గర నుండి సేమ్ యాజ్ టీజ్గా పెట్టేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ ఎక్కడి వరకు ఉన్నాయి? ఇక్కడ వరకు ఉన్నాయి. సో ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా. ఎందుకు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా? ఈ భుజం దగ్గర చేతులు జాయిన్ చేసినప్పుడు లోపల లోపలికి హాఫ్ ఇంచ్ పోతుంది కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. అదేవిధంగా ఇక్కడ లూజ్ టైట్ కోసం ఒక ఇది ఎంత ఉందో అంత మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ఎన్ని కొలతలు తీసుకున్నాం? రెండు. ఒకటేమో పొడుగు, ఒకటేమో ఫిట్టింగ్ తీసేసుకున్నాం. థర్డ్ పాయింట్ ఒకటి చూడండి. థర్డ్ పాయింట్ ఏంటి అంటే ఈ చంక యొక్క కింది భాగం యొక్క పొడుగు ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత పొడుగుందో తీసేసుకోండి. ఈ ఎక్కడి వరకు ఉంది కుట్టు అనేది? ఇక్కడ వరకు ఉంది. అర్థమవుతుంది కదా? ఈ పొడుగు ఎక్కడి వరకు ఉంది? ఇక్కడ కుట్టు అనేది ఎక్కడి వరకు ఉంది? ఇక్కడ వరకు ఉంది. దీనికంటే హాఫ్ ఇంచు పైకి తీసేసుకోవాలి. ఎందుకు హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోవాలి? సేమ్ ఇక్కడ కూడా కుట్టు వేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసేసుకోండి. అర్థమైంది కదా? పొడుగు, ఫిట్, లూజ్, టైట్. అదేవిధంగా ఈ పొడుగు మొత్తం మూడు కొలతలు తీసేసుకున్నాం. ఆ తర్వాత కొలత బ్లౌజ్ తీసేసేయండి. కొలత బ్లౌజ్ తీసేసి ఇక్కడ పొడుగు లైన్ పైన ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకోండి. అదేవిధంగా ఇక్కడ థర్డ్ పాయింట్ మార్క్ చేసేసుకున్న దగ్గర ఇక్కడ ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఒకటి పొడుగు, ఒకటి ఫిట్టింగ్, ఒకటి ఈ కొలత, మూడు కొలతలు తీసేసుకున్నాం. ఇప్పుడు నేను నాలుగో కొలత చెప్తాను, అస్సలు కన్ఫ్యూజ్ కావద్దు. అర్థమవుతుంది కదా? One two three. Fourth point ఏంటి? ఇదిగోండి, గీ పొడుగు తీసుకోవాలి. ఎందుకోసం అంటే చేతులు చంక భాగంలో జాయిన్ చేస్తాం కాబట్టి ఈ కొలత అనేది తీసుకోవాలి. మరి ఈ కొలత అనేది ఇలా క్రాస్లో ఉంది కదా, అంటే మనం క్రాస్లో ఇలా బట్టి తీసుకోవాలంటే కాదు, ఈ విధంగా పట్టుకొని తీసుకోవద్దు. ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకోవాలి. స్ట్రైట్గా పట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ స్ట్రైట్గా పట్టేసుకున్నది ఈ కింది గీత ఉంది కదా, ఈ కింది గీత పైన పెట్టేసుకోండి. ఇదిగోండి, ఇదిని బేస్ చేసుకోవాలి. ఈ కింద కుట్టు, చంక కింద కుట్టును బేస్ చేసుకొని స్ట్రైట్గా పట్టేసుకొని ఇక్కడ నుండి ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకోండి. ఇక్కడ వరకు ఉంది. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్. ఇది మన ఫోర్త్ పాయింట్. అస్సలు కన్ఫ్యూజ్ కావద్దు, ఈజీగా సేమ్ నేను చూపించిన విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి కలిపేసేసేయండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్. సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత చాలామందికి ఏంటి అంటే హ్యాండ్స్ షేప్ అనేది సరిగ్గా రాదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు షేప్ అనేది సరిగ్గా రాదు. అప్పుడు ఏం చేయాలి? ఇదిగోండి, ఇక్కడ ఒక గీత గీసేసుకోండి. గీత గీసేసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడికి స్ట్రైట్గా గీయండి. స్ట్రైట్గా గీసిన తర్వాత మీ దగ్గర స్కేల్ ఉందనుకోండి, స్కేల్తోని ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత పొడుగుందో చూసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత పొడుగుందంటే ఎనిమిదిన్నర ఇంచులు ఉంది. సో ఎనిమిదిన్నర ఇంచులు ఉంది. కరెక్ట్గా మధ్యలో గీసుకోవాలి. సో మీ దగ్గర టేప్ లేకపోతేనేమో స్కేల్తో చూసేసుకోండి. నా దగ్గర టేప్ ఉంది కదా, ఇదిగోండి ఎనిమిదిన్నర మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఎక్కడి వరకు వచ్చిందో ఒక లైన్ గీసేసుకోండి. గీసేసుకొని ఇక్కడికి ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత పొడుగుందో తీసేసుకోండి. తీసేసుకొని మళ్ళీ ఒక లైన్ కరెక్ట్గా మధ్యలోకి, కొలతలు ఏం అవసరం లేదు, మధ్యలోకి ఈ విధంగా తీసేసుకోవాలి. బాక్స్ లాగా డ్రా చేసేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఏం చేయాలి, ఈ వెడల్పు ఉంది కదా, ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత ఉందో తీసేసుకొని ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత ఉందో తీసేసుకొని మళ్ళీ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. లైన్ డ్రా చేసేసుకొని ఇట్లా స్ట్రైట్. ఓకే, ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసేసుకుంటే మనకి కరెక్ట్గా మిడిల్ బాక్స్ ఏది, ఇది మన మిడిల్ బాక్స్, అవునా? ఇది మన మిడిల్ బాక్స్. ఇప్పుడు నేను పర్ఫెక్ట్ షేప్ కోసం చెప్తాను, క్లియర్గా వినండి. ఈ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ దగ్గర నుండి ఈ పాయింట్ని కలిపేసుకోండి. మీ దగ్గర ఎలాంటి స్కేల్స్ అవసరం లేదు, జస్ట్ మనం ఇదిగోండి ఇక్కడ నుండి ఈ పాయింట్ని కలిపేయండి. ఓకే, ఇక్కడ కలిపేసినాం కదా. మళ్ళీ ఇది ఎక్క ఇక్కడ నుండి ఇక్కడ కలుపుకున్నాం, ఇక్కడ నుండి మళ్ళీ ఎక్కడికి కలపాలి, ఇక్కడికి అని అనుకుంటాం మనం. కానీ దీనికంటే లోపలికి ఒక వన్ ఇంచు కలుపుకోండి. ఇక్కడికంటే లోపలికి వన్ ఇంచు కలిపి ఇదిగోండి ఇక్కడ కలిపేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి నేను ఏం చెప్పినా, కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా పర్ఫెక్ట్ మెథడ్లో చెప్తా అని చెప్పినాను కదా, అందుకోసమే ఇలా చెప్తున్నాను, క్లియర్గా నేర్చేసుకోండి. ఇప్పుడు ఒక లైన్ వచ్చింది, నేను ఇంకొక లైన్ డ్రా చేస్తాను చూడండి. దీనికోసం ఇప్పుడు ఈ లైన్ ఇక్కడ ఉందా, ఇదిగోండి ఈ లైన్ ఉంది కదా, ఇక్కడ నుండి ఇలా రెండు ఇంచులు పెట్టుకోండి, లేదంటే దీనికంటే ఒక పైన హాఫ్ ఇంచ్ పెట్టుకోండి, ఇక్కడికంటే హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకొని ఇప్పుడు ఫస్ట్ బాక్స్ ఉంది కదా, ఈ ఫస్ట్ బాక్స్ మొత్తం మార్క్ చేసేసుకోండి. ఫస్ట్ బాక్స్ మొత్తం మార్క్ చేసేసుకొని ఈ పాయింట్ని కలుపుకుంటూ ఇదిగోండి ఇక్కడికి కలిపేసుకోండి. ఈ ఫస్ట్ బాక్స్ ఫస్ట్ బాక్స్ మొత్తం కలిపేసుకొని ఇక్కడికి కలిపేసుకోవాలి. ఇప్పుడు రెండు లైన్లు వచ్చినాయి మనకి. ఈ రెండు లైన్లు ఏంటి అంటే ఒకటి వచ్చేసి మనకి ఫస్ట్ ఇది యాస్టిస్గా కట్ చేసేసుకున్నాం చూడండి. ఇదిగోండి యాక్చువల్గా సేమ్ లైన్గా డ్రా చేసేసుకోవాలి, నేను కట్ చేస్తాను. ఇప్పుడు ఇలా తీసేసుకున్న తర్వాత ఒక్క సైడు మాత్రమే మనం లోతు అనేది తీయాలి, ఇటు సైడు లోతు తీయద్దు. ఎందుకోసం అంటే మనకి హ్యాండ్ మూమెంట్లో ఫ్రంట్ సైడే మూమెంట్ ఎక్కువ ఉంటుంది కదా, సో ఫ్రంట్ పార్ట్లో మనం లోతు అనేది తీసేసుకోవాలి. కేవలం ఫ్రంట్ పార్ట్లో మాత్రమే లోతు తీయాలి, అప్పుడే మనకి చంక భాగంలో ముడతలు అనేవి రావు. ఇక్కడ ఎందుకు ఇలా ఫోల్డ్ చేసినానంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఫోల్డ్ చేసినాం అనుకోండి, ఏమవుతుంది, ఇక్కడ నాలుగు దిక్కులు అటాచ్ అనేది పడుతుంది, అతుకులు పడతాయి. ఈ విధంగా ఫోల్డ్ చేసినప్పుడు ఏంటి, మనకి అతుకులు అనేవి రెండు సైడ్ల మాత్రమే పడతాయి. సో స్టిచ్చింగ్ అనేది తొందరగా అయిపోతుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. అందుకోసం నేను ఈ విధంగా అయితే పెట్టేసు నేను ఈ విధంగా ఫోల్డ్ చేసినాను. అర్థమైందా? సో ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో అనేది చాలా లెంత్ అయింది. ఫ్రంట్ పార్ట్ గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ ఇది ఎలా అనిపించింది అనేది మీరు కామెంట్ చేయండి. ఓకే, సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఏమన్నా ప్రాబ్లం ఉన్నా కూడా నేను ఫ్రంట్ పార్ట్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మీ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తాను. డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.